హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi Vantillu and vlogs. ఈరోజు నేను borra caves చూపించబోతున్నానండి. వైజాగ్ నుండి అరకు వెళ్ళే దారిలో మనకి borra caves ఉన్నాయి. ట్రైన్లో వెళ్తే borra guhalu స్టేషన్ దగ్గర దిగి కొంచెం లోపలికి నడుచుకుంటూ వెళ్తే ఇలా బోర్డు కనిపిస్తుంది. టికెట్ రేట్స్ వచ్చి పెద్దవాళ్ళకి ఎయిటీ రూపీస్, పిల్లలకి five to twelve years sixty rupees. Timings ten to five. మనం ఎక్స్ట్రా కెమెరా తీసుకెళ్తే హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే మనం ఇలా స్టెప్స్ కనిపిస్తాయి. కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే ఇలా నందీశ్వరుడు కనిపిస్తాడు. పక్కనే మనకి బొర్రా గుహలు ఉంటాయి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ ఫొటోస్ దిగటానికి చాలా బాగుంది. నాకైతే శివలింగం లాగా అనిపిస్తుంది ఇక్కడ. డైలీ వైజాగ్ నుంచి అరకుకి సిక్స్ ఫార్టీ ఫైవ్కి ట్రైన్ ఉంటుంది. మాకైతే borra caves రీచ్ అయ్యేసరికి టెన్ ట్వంటీ అయ్యింది ఆ రోజు. స్టోన్సే డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి. ఈ caves చూస్తుంటే నాకైతే అసలు ఇలా ఎలా ఫామ్ అయ్యాయా అనిపిస్తుంది న్యాచురల్గా. ఈ స్టోన్ చూడండి ఎలా ఉందో. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మనకి పైన చిన్న గుడిలాగా ఉంటుంది. పంతులు గారు కూడా ఉంటారు. మేము వెళ్ళిన రోజైతే borra caves చూసుకొని రిటర్న్ అయ్యేటప్పుడు పెద్ద వర్షం పడింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.